జనసేన పార్టీ సింబల్ గీసారేంటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పార్టీ గుర్తు కాదు పాపారావు ప్లానెట్ హౌస్ ఐదు చక్రే మహాభోగే ద్విచక్రే రాజభోగింది గవలు మీరెందుకేశారండిస్ వద్దండి ఇది మామూలు జాతకం కాదు జాతకం మా అబ్బాయి చెప్పుకోవడానికి మీకు ఉంటుంది ప్లానెట్స్ మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు ఎక్కడైనా గ్రహాలు బట్టి మనుషులు మూవ్మెంట్ ప్లాన్ చేసుకుంటారు కానీ ఇక్కడ మీ వాణ్ణి బట్టి గ్రహాలు మూవ్మెంట్స్ ప్లాన్ చేసుకుంటున్నారు దాని మీనింగ్ ఏంటి నీకు బ్యాట్ సేవ్ స్టార్ట్ అయిందని

సింగిల్ సెంటెన్స్ లో చెప్పాలంటే మీ వాడు వెలిగించిన తారా జోబు లాంటి వాడు ఉంచుకుంటే మనం కాలిపోతాం వదిలేస్తే జనం కాలిపోతారు అది మరీ ప్రమాదం కదా వాడు అడిగేస్తేనే ప్రమాదం పాపరావు వాడి నుదుటి గీతలు చెరిగిపోతాయి కాదు కూడదు కనిపించేది మట్టే కదా అని ముందుకెళ్తే మట్టిలో కలిసిపోతారు అయ్యోరు గట్లనే చెప్తాడు నువ్వు నువ్వు ఓవే బాడీ చూపులు అమాయకంగా ఉంటాయి మాటలు తెలివిగా ఉంటాయి దెబ్బలు భయంకరంగా ఉంటాయి ఏయ్ చెల్లెమ్మని తీసుకె పట్టుకోకుండా ఇక్కడ ఇక్కడికి రేంద్రా పదండి పదండిరా అగరాయి ఈ జీతా దాడతంట అవుతల దిక్కున మామలొడ గాడంట ఎవరు చెప్పింద్రా ఆ చెప్తాడు ఎవడ రాడు బాబన్న మనసుల ఎదురించేంత మగాడ వాడు పిడికిలి పికిస్తే పిడుగులు కూడా పరుగులు పెడతాయి ఆ వాడు ఎవడైనా సరే తొక్కేస్తా తొక్కేయడానికి వాడు మట్టి పాత్ర కాదురా మందు పాత్రరా అడుగేస్తే బ్లాస్సె రమన్న రా చూసుకుందాం ఈ దొంగ sample రా నా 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 గడగడ నా గడగడ ఏమంది బాబం తలే మా లొడరా ఆడ ఎక్కడొచ్చినా ఇలా దెడపెతమేనే అన్న డబ్బులు ఇచ్చాడన్నా మరి గానీ ఎఫెక్ట్ అయింది బే ఇట్లా రంగు పూసుకుని కింద పడిపోతే ఐదు వేలు ఇస్తాన ఎవరు ఎక్కడ్రా సిప్పి నేను అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను రెడీగా ఉండు సరేనా నీతు నేను లోపలికి ఎంటర్ అయ్యాను చాలు చాలు మీరందరూ బయటికి పదండి నేను వచ్చేస్తాను కదా లైన్ లోనే ఉండు ఇంకా ఎంతసేపు కొందరు కదా వచ్చేసా ఎవరు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకా అవును పెళ్లి కొడుకునే ఎవరు అనుకున్నావు ఆహా ఏంటి టెన్షన్ పడుతున్నావు లేవు కానీ ఆహా మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది కళ్ళు మూసుకోండి మూసుకోండి ఐసో పెన్ మీ స్పెషల్ గా ఫ్రాన్స్ నుంచి తెప్పించిన పర్ఫ్యూమ్ పర్ఫ్యూమా పర్ఫ్యూమ్ అంటే నాకు చాలా ఇష్టం ఆహా వావ్ మరి భలే ఉంది

గాలి ఇంతమంది మధ్యలో నుంచి అంటే మనలోనే వాడికి ఎవరో సపోర్ట్ చేసి ఉంటారు ఎవరో తెలుసుకోండి అవునన్నా చెల్లమ్మ సపోర్ట్ లేకుండా వాడు అంగులం కూడా కదలలేడన్నా రే వాడు కానీ వాడికి సంబంధించిన వాడు కానీ అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎవరు దొరికితే వాడిని తీసుకురాటరా సమయంలో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది వరంగల్ మొత్తాన్ని తన కనుసానిగలతో శాసిస్తున్న బాబ్జీ గారి చెల్లెల్ని పీటల మీద నుంచి ఒక యువకుడు కిడ్నాప్ చేశాడు ఈ ఉదంతానికి వరంగల్ ఒక్కసారిగా ఉలిక్కి ఏ క్షణంలో ఏమి జరుగుతుందో అని ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు ఆ యువకుడి తల్లిదండ్రుల కోసం స్నేహితుల కోసం బాబ్జీ అనుచరులు వరంగల్ అంతా కూడా జల్లెడ పడుతున్నారు ఇప్పుడు ఆ బాబ్జీ గారి ఫేస్ తలుచుకుంటే వాడి గోల మనకి ఎందుకు చెప్పండి బాబాయ్ డాన్సింగ్ ఏం బాబాయ్ న్యూస్ తెలిసిందా ఎవడో తెలుసా ఎవడు నీ కొడుకు ఏంటండి ఇప్పుడు దాకా మైకిల్ జాక్సన్ లా మెలికల్ తిరిగి ఇప్పుడు గుమ్మళ్ళ లా పట్టుకున్నారు నీ కొడుకు చేసింది మా ఊరు పదా ఇంతకి ఎక్కడ రావాడు ఇంకెక్కడ ఆ ఊరు రోజులు పారిపడి బాబాయ్ బాబ్జీ గాడి గ్యాంగ్ లేప్ కేలనోడి ఫ్యామిలీ గురించి ఫ్రెండ్స్ గురించి వెతుకుతున్నారు ఒక్క ఎవిడెన్స్ దొరికినా మెడకల్ మీద తలకాల ఉండవు ఎవిడెన్స్ ఆ ఏంటి ఏంటి ఏంటండి ఏంటి బాబా ఇదంతా ఈ రోజు నుంచి వీడు నా కొడుకు కాదు నేను వీడి తండ్రి కాదు మీరు కూడా వాడి ఫ్రెండ్స్ కాదు మళ్ళీ ఇంటి ఛాయలు కూడా రాకండి పండి హలో అమ్మా బంగారు హైదరాబాద్ లో బంగారు ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేవు నేను చెప్పేలా నువ్వేం కంగారు పడకమ్మా కొన్ని రోజులు మన శ్యామల దగ్గర ఉంటాలే సరేనా ఉంటా